టాలీవుడ్ నటుడు రాజేంద్ర ప్రసాద్ గారి ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు గాయత్రి గారు గుండెపోటుతో మరణించారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఇక కూతురు మరణాన్ని జీర్ణించుకోలేకపోతూ ఇక గుండె పగిలేలా ఏడుస్తున్న రాజేంద్ర ప్రసాద్ గారు, అతని వైఫ్, ఇక వాళ్ళని పరామర్శిస్తున్న రామప్రభ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు గాయత్రి గారు ఇక శుక్రవారం రోజు నైట్ గుండెపోటుకు గురైనట్లు సమాచారం తెలిసింది మనకు. తనను ఈ తరుణంలోనే కుటుంబ సభ్యులు సైతం తనని హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్కి తరలించారు. అయితే తనకు వైద్యులు ఆమెకు అత్యవసరమైన ట్రీట్మెంట్ అందించినప్పటికీ కూడా ప్రయోజనం లేకుండా పోయింది. ఇక తను అలా మరణించడంతో ఇక గాయత్రి గారి కూతురు మాత్రం తన తల్లిని తలుచుకొని ఇక కన్నీరు ఆపుకోలేకపోతుంది. ఇక గాయత్రి గారి కూతుర్ని దగ్గరికి తీసుకొని పరామర్శిస్తున్న రామప్రభ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక కూతురు మరణాన్ని చూసిన రాజేంద్ర ప్రసాద్ గారు, అతని వైఫ్, ఇక వాళ్ళు మాత్రం కూతుర్నే తలుచుకుంటూ ఎంతగానో ఏడుస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.